నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ సత్యనారాయణ మూర్తి ముల్లపూడి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురు.
నమస్కారం మా పడికుమార్ గారు.
గురుగారు, రథసప్తమి వస్తుంది ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు. సో రథసప్తమి అంటేనే చాలా మంది అందరూ కూడా చక్కగా ఆ రోజు సూర్య ఆరాధన విపరీతంగా చేస్తారు. అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు, లేకపోతే జీవితంలో వృద్ధి రావాలి, అభివృద్ధి కోరుకునేవారు రథసప్తమిని ఎలా వినియోగించుకోవాలండి?
సూర్యనారాయణమూర్తి ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు. ఆరోగ్యము భాస్కరుడి చేతిలో ఉంటుంది కాబట్టి ఆ సూర్య భగవానుని యొక్క అనుగ్రహం ఉంటే తప్ప ఆరోగ్యం ఎవరికి రాదు. Number one. Number two, సాక్షాత్తు సూర్యనారాయణమూర్తికే ఆయన రథసారథి అయినటువంటి ఆయన పేరు అరుణుడు.
అరుణుడు
అరుణుడిని ఏం చేస్తాడంటే సూర్యనారాయణమూర్తి శివదర్శనం కోసం ఆయన కైలాసం వెళ్తుంటే నువ్వు వికలాంగుడు అనమాట, ఆయన నువ్వు పరిహసిస్తాడు, నువ్వు వెళ్తావా అని. దాంతో సూర్యనారాయణమూర్తికి దోషం పట్టుకుంటుంది. దోషం పట్టుకుని ఆ ఈ శివుడు ఏం శిక్ష విధిస్తాడంటే సూర్యనారాయణమూర్తికి అటు ఆకాశంలో ఇటు భూమి మీదకి రాకుండా మధ్యలో ఉండేలాగా ఒక మండలం దీక్ష మండలం శిక్షిస్తే సూర్యనారాయణమూర్తి బాధ తట్టుకోలేక లాస్ట్ రోజున ఆ శివుడి దగ్గరికి వెళ్ళిపోతాడు. అప్పుడు పార్వతీదేవి శపించి పర్మనెంట్ గా ఈ యొక్క సూర్యుడికి ఒక రోగం వచ్చేలాగా శపించి పడేస్తుంది. శపించేస్తే అప్పుడు ఆయన ఆ రోగాన్ని ఏ అరుణ సూక్తంతో, అంటే రుద్రస్వరూపమే శ్రీమన్నారాయణమూర్తి యొక్క రైట్ హ్యా రైట్ I సూర్యుడు, లెఫ్ట్ I చంద్రుడు అనమాట. కాబట్టి ఆ ఆదిత్య హృదయము ఇవన్నీ కూడా ఎలాగ చదువుతాం మనం. మనం ఏమనుకుంటామంటే సూర్యనారాయణమూర్తిదేమో అనుకుంటాం. మనం సూర్యనారాయణమూర్తి కాదు, సూర్యుళ్ళు బోల్డ్ మంది ఉన్నారు.
కదా.
మూడు వేల రెండు వందల కోట్ల సూర్యుళ్ళు ఉన్నారు. ఒక సూర్యుడు కాదు మనకి ఇప్పుడు. మెళుకు మెళుకు ఉంటున్న స్టార్స్ అన్ని కూడా సూర్యుడులే.
అవునా?
కానీ ఇప్పుడు మనకు కనబడుతున్న భూమి దగ్గర ఉన్న సూర్యుడి కంటే పెద్దవి అవి సైజులో. దూరంగా ఉన్నారు కాబట్టి అట్లా ఉన్నారు. ఇంకా సౌర కుటుంబాలు చాలా ఉంటాయి, కానీ సైంటిస్టులు ఇంకా లెక్క కట్టలేకపోతున్నారు అనమాట. సరే వద్దాం. ఇప్పుడు ఈ సూర్యనారాయణమూర్తికి ఏం చేశాడు, అరసవెల్లి అని ఒక క్షేత్రం ఉంది. ఆ అరసవెల్లిలో సూర్యనారాయణమూర్తి విగ్రహం ఉంటుంది, బాగుంది. దాని ఇంద్రుడు ఉన్నాడు కదా, ఆ ఇంద్రుడు ఏం చేస్తాడంటే అహల్య మీద మోజు పడతాడు. గౌతమ మహర్షి రోజు తెల్లవారుజామున ఈ సముద్ర స్నానానికి వెళ్తాడు, నదీ స్నానానికి వెళ్తుంటే గౌతమ మహర్షి లేని సమయంలో వెళ్ళాలి కాబట్టి కోడై తెల్లవారుజామున రెండింటికి ఒంటి గంటకే కూసేసి తెల్లవారుజామున అని చెప్పి భ్రమ కల్పించేసి ఆ గౌతమ మహర్షి వెళ్ళిపోతాడు. ఇంద్రుడేమో ఈ అహల్యతో పొందుకోరతాడు.
సరే, ఈ ఏదో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా చీకటి పడలేదు అని చెప్పేసి తెల్లవారలేదని గౌతమ మహర్షి వచ్చేసి అహల్యని శపించేస్తాడు.
ఇంకా వెలుగు రాలేదు అని. అవును.
సరే బాగుంది. ఇంద్రుడిని ఏమని శపిస్తాడు తెలుసా? సహస్ర యోనులు నీ శరీరం నిండా వచ్చేగాక అంటాడు. అక్కడ ఉన్నది బాగుండదని అసహ్యంగా ఉంటుందని సహస్ర నయనాలుగా మారుస్తాడు, ప్రాధేయపడతాడు ఇంద్రుడు గౌతమ మహర్షిని. ఆ సహస్ర యోనులు అంటే ఇలా చూసుకోగానే సహస్ర యోనులు కనబడతాయి. దేనికోసం వచ్చావో నువ్వు ఆ యోనులు వచ్చేగాక నీకు అని పెడతాడు. అసలే దేవతల నాయకుడు ఆయన, మిగతా దేవతలు ఎవరు రెస్పెక్ట్ ఎవరని కాళ్ళ మీద పడితే ఓకే నీకు మాత్రమే కనబడతాయి, సహస్ర యోనులుగా నీకు మాత్రం కనబడతాయి, బయట వాళ్ళకి కనబడవు అని చెప్పి కవులు ఏం చేశారంటే సహస్ర యోనులు కాకుండా సహస్ర నయనాలుగా, అందుకే సహస్ర నయనుడు అంటే ఇంద్రుడు అని అర్థం. ఇది పోగొట్టుకోవడం కోసం ఇంద్రుడు ఏం చేస్తాడంటే సూర్యనారాయణమూర్తి పూజ చేస్తే పోతుందంటే అప్పుడు ఇక్కడికి వస్తాడు అరసవెల్లి. అరసవెల్లి వచ్చి తన వజ్రాయుధంతో అక్కడ ఇలా కొడతాడు ఆ కోనేరు దగ్గర. అప్పుడు నీరు పుడుతుంది. ఆ నీటిలో స్నానం చేస్తే అది పోయింది. అందువలన ఎవరైతే చర్మ వ్యాధులు, లెప్రసీ, చ ఈ యొక్క వ్యాధులు, బొల్లి ఇలాంటి వ్యాధులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఆ కోనేరులో నమ్మకంతో చేయాలి.
నమ్మకంతో.
చేసినప్పుడు స్నానం చేసినప్పుడు తప్పకుండా పోతుంది. ఇక అరసవల్లి శ్రీకాకుళం జిల్లాలో మా పెదనాన్నగారు అస్తమానం వెళ్తాం మనం.
అరసవెల్లి కదండి, ఓకే.
అయితే అక్కడ ఏం జరిగిందంటే అక్కడ ఆ విచిత్రం ఏంటంటే ఫాల్గుణ మాసంలో వచ్చేటటువంటి ఈ యొక్క రథసప్తమి, మాఘమాసంలో వచ్చేటటువంటి ఈ యొక్క రథసప్తమి, అక్కడ ఆ కిరణాలు ఆ గుడి తెరవగానే ఫస్ట్ కిరణాలు సూర్యకిరణాలు ఆయన పాదాల మీద పడుతుంది.
మాఘమాసం. రథసప్తమి. పాదాల మీద పడతాయి. అవును.
ఇది విచిత్రం. అందువలన సూర్యనారాయణమూర్తి జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారు పంచాయతనం అని పెట్టారు. అందులో సూర్యుడు ఒకళ్ళు, తర్వాత శక్తిని పూజించేవాళ్ళు శాక్తేయం, శివుని పూజ చేసేవాళ్ళు శైవులు, విష్ణువుని పూజ చేసేవాళ్ళు వైష్ణవులు, అండ్ ఆఖరిగా గణాపత్యులు అని పెట్టారు. తర్వాత షణ్మత స్థాపన చేశారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా కలిపారు.
ఓకే.
ఈ ఆరు మతాలు. అందులో సౌరోపాసన చాలా ముఖ్యమైనది. ఇందులో ఎవరికైతే ఆరోగ్యం బాగుండలేదో అటువంటి వాళ్ళందరికీ కూడా రెమెడీస్ కొన్ని ఉంటాయి, పరిహారాలు. అవి ఏం చేయాలంటే తెల్ల జిల్లేడు పువ్వులను తీసుకోవాలి. తెల్ల జిల్లేడు పువ్వులను తీసుకొని మనము ఈ సూర్యనారాయణమూర్తికి మనం చాలా ఇష్టం తెల్ల జిల్లేడు చెట్టు, దానికి రోజు నీళ్లు పోయాలి.
ఓకే.
ఇంట్లో కూడా పెంచుకోవచ్చు తెల్ల జిల్లేడు చెట్టుని. ఆ తర్వాత వాళ్ళు నీళ్లు పోయకుండా చేసే ప్రదక్షిణాలు పనికిరావు. నీళ్లు చేయకుండా పువ్వులే కోయకూడదు. ఆ పువ్వులు కోసుకొని పరమేశ్వరుడి పైన శివలింగం పె పైన ఓం నమ శివాయ అంటూ ఆంజనేయ స్వామి వారి దగ్గర కానీ, శివుడి మెడలో కానీ, శివుడి శివలింగం పైన కానీ ఒకటి పెట్టాలి. సోమవారం సోమవారము, ఆదివారం ఆదివారం, రోజు కుదిరితే రోజు, లేకపోతే ఆదివారం నాడు కంపల్సరీ పెట్టాలి.
ఆదివారం.
రెండవది, ఈ యొక్క ఈ తెల్ల జిల్లేడు వేరుతో తయారు చేసినటువంటి వినాయకుడి విగ్రహాలు బయట మార్కెట్లో దొరుకుతాయి.
ఉమ్. ఉమ్.
అది ఆ చెట్టు వేరుని తెచ్చుకొని షోడశ నామాలతో మనము ఓం గణేశాయ నమః అనే మంత్రంతో చక్కగా వీళ్ళు ఆరాధన చేయాలి ప్రతిరోజు కూడా.
ఉమ్.
తర్వాత రెండవది, వెళ్ళి వీళ్ళంతకు వీళ్ళు వెళ్ళి తెల్ల జిల్లేడు చెట్టుని చంపేసి అట్లా చేయకూడదు. మంత్రశాస్త్రంలో క్లియర్గా ఏం చెప్పబడిందంటే, తూర్పు అమావాస్య ఆదివారం వచ్చినటువంటి రోజున, ఆదివారం అమావాస్య రావాలి, ఆ రోజున శతభిష నక్షత్రమై ఉండాలి, ఆ రోజున తూర్పు వైపు వచ్చినటువంటి వేరులో కొంత భాగాన్ని తవ్వాలి.
ఉమ్. ఉమ్.
ఇన్ని రూల్స్ ఉన్నాయి.
ఉహుం. ఉమ్.
ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు తవ్వేసి చెట్టుని చంపేయకూడదు.
ఉమ్.
మరి బయట మార్కెట్లో దొరికేవన్నీ అలా జరుగుతున్నాయా అండి అని అంటే పెద్ద పెద్ద వనాలు తయారు చేస్తారు వాళ్ళు, ఫామ్ హౌస్ లాగా నర్సరీ లాగా పెంచి అలా తయారు చేస్తారు కాబట్టి ఏం పర్వాలేదు.
అవునండి. ఉమ్.
నెక్స్ట్ మూడో రెమెడీ, ఈ యొక్క ఆదివారం నాడు కంపల్సరీ మాంసము కానీ మందు కానీ ఇలాంటివి ఏమి సిగరెట్ కానీ ఏం ముట్టుకోకూడదు.
ఉమ్. ఉమ్.
ముట్టుకోకుండా వీళ్ళు ఏం చేయాలంటే సూర్యుడి కంటే ముందే నిద్రలేచి సూర్యుడికి అర్ఘ్యాలు వదలాలి.
ఉమ్. ఓ.
పితృదోషాలు కూడా తొలగిపోతాయి
ఉహుం. అర్ఘ్యాలు వదలడం వల్ల.
అర్ఘ్యాలు వదలడం వల్ల.
ఓ, ఆ అర్ఘ్యం వదిలే విధానం ఎలాగో చెప్పండి ఒకసారి.
తర్ ఏం లేదు, దోసట్లో నీళ్లు తీసుకోవాలా.
ఉమ్.
ఫస్ట్ మొట్టమొదటగా మన గురుదేవుడైనటువంటి కృష్ణ పరమాత్మను తలుచుకోవాలి.
ఉమ్.
ఆ శ్రీకృష్ణ పరమాత్మకి నేను అర్ఘ్యం వదులుతున్నాను అని వదిలేయాలి. కృష్ణుడికి వదిలేస్తే అందరికి వదిలేసినట్టే.
ఉమ్.
సూర్యనారాయణమూర్తి ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అంటూ వదలడమే మూడు సార్లు.
ఉమ్. ఉమ్.
మన పితృదేవతలను తలుచుకుని వదిలేసేయడమే. ఇది అర్ఘ్య విధానం.
ఉమ్.
తర్వాత తర్పణాలు, సూర్య తర్పణాలు. తర్పణం అంటే పాలు తీసుకొని తమలపాకులో అది తీసుకుని వాళ్ళ పేర్లు, సూర్యనారాయణమూర్తి పేరు, శ్రీకృష్ణుడి పేరు వదిలేసి క్రిందకు వదిలేసేయాలి.
ఉహుం.
పితృదేవతలు పేర్లు తెలుసుకొని వదిలేసేయాలి.
ఉహుం. ఓకే. ఉమ్.
ఇవి మొట్టమొదట చేయాల్సింది. ఇకపోతే సూర్యనారాయణమూర్తికి మనము ఈ నెల పసుపు పువ్వులతో పూజ చేయాలి, చామంతి పువ్వులతో.
ఉహుం.
ఆ రోజున సూర్య యంత్రం